కార్మికుల సంక్షేమానికై విజయవాడ కలుద్దామంటూ అడ్డా కార్మికులు సిఐటియు ప్రచారం నిర్వహించారు. భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరుతూ రాష్ట్ర లేబర్ కమిషనర్ ఆఫీస్ ముట్టడి చలో విజయవాడను జయప్రదం చేయండని సిఐటియు నాయకులు కోరారు. ఈ మేరకు కర్నూలు నగరంలోని ఆర్ఎస్ రోడ్డు జంక్షన్ వద్ద ఉన్న అడ్డా కూలీలతో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. సిఐటియు నగర నాయకులు జి ఏసు అధ్యక్షతన జరిగిన సమావేశాన్ని ఉద్దేశించి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ నరసింహులు, సిఐటియు నగర నాయకులు ఎస్ఎండి మహమ్మద్ రఫీ మాట్లాడారు.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత కల్పించాలి పనులను వెంటనే, కల్పించాలి పనులను వెంటనే. ఏ ప్లాన్ చేయండి ముట్టడిని, విజయవాడలో లేబర్ ఆఫీస్ ముట్టడిని. ఏ ప్లాన్ చేయండి విజయవాడలో లేబర్ ఆఫీస్ ముట్టడిని. పదహైదవ తేదీ విజయవాడలో లేబర్ ఆఫీస్ ముట్టడిని. ఏ ప్లాన్ చేయండి లేబర్ ఆఫీస్ ముట్టడిని. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఏ ప్లాన్ చేయండి పదహైదు తేదీ దేశవ్యాప్త రాష్ట్రంలో జరుగుతున్న లేబర్ ఆఫీస్ ముట్టడిని, లేబర్ ఆఫీస్ ముట్టడిని, విజయవాడలో జరుగుతున్న లేబర్ ఆఫీస్ ముట్టడిని. కల్పించాలి భవన నిర్మాణ కార్మికులకు పనులను, కల్పించాలి భవన నిర్మాణ కార్మికులకు పనులను. భవన నిర్మాణ కార్మికులకు పని కల్పించాలని భవన నిర్మాణ కార్మిక సంఘంగా మనం చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకున్నటువంటి సంక్షేమ బోర్డును బంద్ చేసినారు. బంద్ చేస్తే దాన్ని ప్రారంభించాలి. ప్రమాదం జరిగితే కార్మికులు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలా, పిల్లలు ఎవరైనా మనిషి ఎవరైనా కోల్పోతే డబ్బులు ఇవ్వాలా, పెళ్ళిళ్ళు అయితే ఆడపిల్లలకు డబ్బులు ఇవ్వాలా, అట్లే మన పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలని అట్లాంటిది పథకంలో ఉండేది. ఆ సంక్షేమ బోర్డు ఉన్నప్పుడు కానీ ఆ బోర్డుని జగన్మోహన్ రెడ్డి బంద్ చేసినాడు.